హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు వీడియో ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ చూసి మనకి కువైట్ నుంచి ఫోన్ వచ్చింది. ఆయన మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట, మన సబ్స్క్రైబరు. ఆయన కువైట్లో ఏదో జాబ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ ఊరు వచ్చేసి అనంతసాగరం దగ్గర ఆత్మకూరు, అనంతసాగరం, అనంతసాగరం దగ్గర కమ్మవారిపల్లి వాళ్ళ సొంత ఊరు అదంట. అక్కడికి వాళ్ళ అక్కడ వాళ్ళ అమ్మగారింటికి ఒక బర్రెని పంపించమని చెప్పి, చిన్న బర్రె ఒకటి కావాలా ఇంట్లో పాలుగా ఒక బర్రెని పంపించమని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను అట్లాగే అని చెప్పి మన దగ్గర ఉన్న బర్రెలు పెట్టాను. వాటిలో ఒక బర్రెని సెలెక్ట్ చేసుకొని ఆయన ఫోన్లోనే బేరం మాట్లాడుకొని నాకు అమౌంట్ వేసేసాడు. నేను ఆ బర్రెని వాళ్ళ ఇంటి దగ్గర దింపొచ్చాను. ఆ బర్రె ఏంటి, ఎంతకి ఇచ్చాను, ఆ వివరాలు వీడియోలో చూపిస్తా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ పడ్డని ఇచ్చింది మన ఫారంలో పడ్డ. ఈ పడ్డ ఈనేదానికి ఇంకొక పది రోజులు పట్టద్ది. సన్ కార్టు అటర్ కార్టు ఎంత బాగుంది. ఈ పడ్డని నలభై వేలకు ఇచ్చాను. ఫోన్లోనే రేటు మాట్లాడుకున్నాము. ఆటో కూడా ఎక్కిచ్చేసాను. ఇంకా వాళ్ళ ఊరికి పోవడానికి బయలుదేరేసాను. ఇంకా వాళ్ళు చెప్పిన అడ్రస్కి తీసుకెళ్ళి దింపేశాను, కమ్మవారిపల్లి అనంతసాగరం దగ్గర. చూశారు కదా, వాళ్ళకి ఒక పడ్డనైతే వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించేశాను. వాళ్ళైతే ఇక్కడికి ఎవరూ రాలేదు, అసలు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. ఆయన వేరే దేశంలో ఉన్నాడు, కువైట్లో. మన ఛానల్ చూసి నన్ను నమ్మి నాకు అమౌంట్ కూడా ముందుగానే వేసాడు. వేసిన తర్వాత నేను వాళ్ళ ఇంటికి బండి పంపించడం జరిగింది. బండి బాడుగుతోటే నాకు అమౌంట్ ముందుగానే పంపించేశాడు. తర్వాత నేను బండి వాళ్ళ ఇంటి దగ్గర చేర్చి వచ్చేసాను. మన ఛానల్ చూసి ఆయన నమ్మి మనల్ని ఫోన్ చేయడం జరిగింది. మనకైతే ఆయన బండిని ఆయన ఇంటికి చేర్చేశాను. ఇంకా ఎవరైనా కావాల్సి ఉంటే కూడా మనకు ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా. మన దగ్గర ఇప్పుడు ఈని కానీ సుడి కానీ తరిపి కానీ ఉంటాయి. ఎవరు కావాల్సినా కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మన ఛానల్లో మన దగ్గరికి వచ్చిన తర్వాత మన ఫారంలో మన ఏ కొనాలని ఏం లేదు. మన చుట్టుపక్కల కూడా చూపిస్తాను. మనం నచ్చితే మనం కొనుక్కోండి, చుట్టుపక్కల కూడా చూపిస్తాను. ఏ నచ్చితే కొనుక్కోండి. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి చెప్పండి, మేము చూసి కొనుక్కుంటాము. ఆయనకైతే ఆ పట్టని నలభై వేలకు ఇచ్చాను, కేవలం నలభై వేలే. ఆయన అయితే అసలు ఇక్కడికి రాలేదు, ఆయన ఎక్కడ వేరే దేశంలో ఉన్నాడు. మనకు ఫోన్ చేశాడు. వాళ్ళు వాళ్ళ గురించి కూడా ఇక్కడ ఎవరికి రాలేదు, ఇక్కడ ఎవరికి ఎవరు రాలేదు. నేనే తీసుకెళ్ళి వాళ్ళు ఇంటి దగ్గర చేర్చిచ్చాను బరిని.
మధ్యాహ్నం మూడు మూడున్నరకి నాకు ఫోన్ చేశాడు. సాయంత్రం ఆరు ఆరున్నర కల్లా వాళ్ళ దగ్గరికి బరి చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. నా పేరు వినోద్ రెడ్డి, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. మా phone number nine four nine two six seven five four six. Okay friends, bye.